ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అలాగే రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అలాగే ఇన్ఛార్జ్ మేయర్ శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారిని, అలాగే నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు director A P civil supplies corporation limited వారిని, అలాగే శ్రీమతి భానుశ్రీ గారు మాజీ మేయర్ గారిని, అలాగే శ్రీ మామిడాల మధు గారు నగర టీడీపీ అధ్యక్షుల వారిని, అలాగే శ్రీ సురేందర్ రెడ్డి గారు రాష్ట్ర
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోభివిస్సేదసాదనం ఉద్దేభ్యశ్చ జాతవేదో భగ్నం నిరర్ధం మమ పశోగస్తమస్యమావహం సాధ్యం దుర్వ్యక్తి సంవిక్తం వరిణా యోజప్రియో గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపః భక్త్యా దీపం ప్రయచ్చాది దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యే.
మొదట మన మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం మాతో సహకరించవలసిందిగా కోరుచున్నాం. సార్, వేదిక ముందు ఉన్న వారందరూ కూడా దయచేసి కూర్చునవలసిందిగా కోరుచున్నాం.
ధర్మకర్తల మండలి పదవి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ముందుగా దేవస్థానం చైర్మన్ పుట్ట వెంకట అజయ్ కుమార్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా.
పుట్టా వెంకట అజయ్ కుమార్ అనే నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు నెల్లూరు నగరము
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై
దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక
వాత్సల్యమును పాటించక దురుద్దేశ రహితుడినై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగాను ఉంచుకుని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై బై
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా నుంచుకొని ఉంచుకొని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన గూర్చిన ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్ట ప్రకారం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీ
శ్రీ పుట్టా వెంకట అజయ్ కుమార్ అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియపరిచిన తెలియపరచబడిన రహస్య విషయమును ఏదైనను గాని నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమును కానీ పరోక్షమును కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలనగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమును ఏదైనాను గాని నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమును గాని పరోక్షమును గాని తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మండలి సభ్యులుగా పెంటాల శైలజ గారు, అదేవిధంగా ఎర్రంశెట్టి సుధీర్ బాబు, కనియంపాటి లీల గారు, నువ్వుల శ్రీకృష్ణ గారు, పి విజయ్ విజయమ్మ గారు, వీళ్ళందరూ శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా నుంచుకొని ధర్మాదాయ శాఖ సంస్థల ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తన దేవస్థానం తరఫున నూతనంగా ధర్మకర్తగా నియమించిన వాటికి చిరు సన్మానం.